Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని నలభై తొమ్మిదో భాగం. రిషి లోపలికి వెళ్ళేసరికి వసుమతి అక్కడ చిన్నపిల్లలతో మాట్లాడుతూ ఉంది. అది చూసి రిషి మనసులో, ఈ అమ్మాయి చాలా మంచిదిలా ఉంది, చిన్నపిల్లలకి సాయం చేస్తుందా లేకపోతే ఇక్కడే ఉంటుందా అనుకుంటూ అడుగులు అడుగు వేసుకుంటూ వెళ్ళి వసుమతి వెనక నిలబడి హాయ్ అనగానే ఆ వాయిస్కి వసుమతి బెదిరిపోయినట్లు వెనక్కి తిరిగి వెనకే ఉన్న రిషిని చూసి కళ్ళు పెద్దవి చేసి మీరు అంటూ భయంగా అడిగింది. ఎక్కడ తన గురించి నిజం తెలిసిపోయిందేమోనని. మిమ్మల్ని చూశాను, పలకరిద్దామని వచ్చాను. అవును మీరేంటి ఇక్కడ అని నార్మల్గా అడగగానే వసుమతి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుని, ఇది చిన్నపిల్లల అనాథాశ్రమం అండి, నేను రెగ్యులర్గా ఇక్కడికి వస్తూ ఉంటాను. నాకు కొంత సమయం ఇక్కడ పిల్లలతో టైం స్పెండ్ చేయటం అలవాటు, అలా ఇక్కడికి వచ్చాను. అవును మీరేంటి ఇక్కడ అని అడిగింది వసుమతి అయోమయంగా మొహం పెట్టి. వావ్, మీరెంత మంచివారండి, మీరు నాకు బాగా నచ్చేశారు అనగానే వసుమతి కళ్ళు పెద్దవి చేస్తే రిషి తన ఎక్స్ప్రెషన్ గమనించి, అదే అదే మీ క్యారెక్టర్ బాగా నచ్చింది, ఇంతకీ మీ పేరు తెలుసుకోవటం కూడా మర్చిపోయాను, పూర్తి పేరు చెప్తారా అని క్యూట్ స్మైల్తో అడిగాడు. మొదటిసారి రిషిని చూసినప్పుడే అట్రాక్ట్ అయిన వసుమతి ఆ స్మైల్కి మెస్మరైజ్ అయ్యి, నా పేరు వసుమతి అండి, మరి మీ పేరు అని చిరునవ్వుతో అడిగింది. నా పేరు రిషి అని చేయి ముందుకు పెట్టగానే వసుమతి చిరునవ్వుతో షేక్ హ్యాండ్ ఇచ్చి, మిమ్మల్ని కలవటం సంతోషంగా ఉంది. ఇంతకీ ఇప్పుడు మీ ఫ్రెండ్కి ఎలా ఉంది, బాగానే ఉందా, అతను రికవరీ అయ్యాడా అని కొంచెం టెన్షన్గా అడిగింది. అయిపోయాడండి. ఇంకొక విషయం, మా వాడికి పెళ్ళి కూడా అయిపోయింది తను ప్రేమించిన అమ్మాయితో. మీరే కానీ వాడికి రక్తం ఇచ్చి మరీ కాపాడకపోయి ఉంటే ఈరోజు వాడు ఇంత సంతోషంగా ఉండేవాడు కాదు. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేము అని ఎత్తేస్తూ ఉంటే వసుమతి ఇబ్బందిగా, అలాంటివన్నీ వద్దండి ప్లీజ్, నాకు ఇవన్నీ ఇష్టం ఉండవు అని చెప్పి, సరే ఇక నేను బయలుదేరుతాను అని పిల్లలకి అన్నీ ఇవ్వటం అయిపోవటంతో అక్కడి నుంచి మొదలు అక్కడి నుంచి వెళ్ళటానికి అన్నట్టు బయటికి వెళ్తుంటే రిషి ఆమె వెనకే వెళ్తూ, మీ ఫోన్ నెంబర్ ఇస్తారా అని అడిగాడు వసుమతి క్యారెక్టర్ మీద ఇంట్రెస్ట్తో.
ఏంటి అంటూ వసుమతి సీరియస్గా అనగానే, అదే అండి, మీ ఫోన్ నెంబర్ ఇస్తే అప్పుడప్పుడు మాట్లాడొచ్చు కదా, పైగా మా వాడు కూడా మీకు ప్రాపర్గా thank you చెప్పలేదని చాలా ఫీల్ అయ్యాడు, ఒకసారి వాడు మాట్లాడతాడు మీతో. అంతేనండి, మీరు ఏదేదో ఊహించుకోవద్దు ప్లీజ్ అని అనగానే వసుమతి పెదవులలో చిరునవ్వు చేరి పర్వాలేదు అంటూ నెంబర్ ఇవ్వగానే అది రిషి నోట్ చేసుకుని ఓకే అండి ఇక బయలుదేరుతాను అని అక్కడి నుంచి వెళ్ళిపోగానే వసుమతి తన స్కూటీ స్టార్ట్ చేస్తూ ఉంది తన ఫ్రెండ్ గురించి మర్చిపోయి. ఇంతలో తను ఇవ్వాల్సిన చెక్ ఇచ్చేసి బయటికి పరిగెత్తుకుంటూ వచ్చిన వసుమతి ఫ్రెండ్ కోపంగా, నన్ను ఒక్కదాన్ని వదిలేసి వెళ్ళిపోతున్నావా? అందుకే నీ మీద నాకు కోపం వచ్చేది, అసలు నేనున్న విషయం కూడా మర్చిపోతావా అని తిట్టేస్తుంటే వసుమతి తల కొట్టుకుంటూ, సారీనే, ఏదో ఆలోచనలో పడి నిన్ను మర్చిపోయాను అని చెప్పి రిషి గురించి మర్చిపోయి తన ప్రయాణం కొనసాగించింది. అప్పటికి వసుమతి ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతుంది. అలా మొదలైన వారి పరిచయం జై ఫోన్ ద్వారా ఇంకొంచెం ముందుకు సాగి ఒక నెలలోనే బెస్ట్ ఫ్రెండ్స్గా మారిపోయారు. అప్పటికే వసుమతి గురించి పూర్తిగా తెలుసుకున్న రిషి తన కైండ్ నేచర్ గురించి వినటం వలన తన క్యారెక్టర్కి ఫిదా అయిపోయి వసుమతి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉండేవాడు. రిషి అలా రిషి మనసులో వసుమతి మీద నిదానంగా ప్రేమ చేరుతూ వచ్చింది. కానీ అది రిషి పట్టించుకునే స్టేజ్లో లేడు. అలా మరో రెండు నెలలకి గడిచేసరికి జై చాలా కష్టంగా ట్రాన్స్ఫర్ పెట్టుకొని తిరిగి రిషి దగ్గరికి వచ్చేయటంతో రిషి సంతోషంగా వసుమతిని పరిచయం చేసి వాళ్ళ పరిచయాన్ని దృఢంగా మార్చేశాడు అన్నా చెల్లెళ్ళన్న రిలేషన్తో. అలా సంతోషంగా జై వాళ్ళ కోసం వాళ్ళు జై వాళ్ళు తమ కోసం లోన్ తీసుకొని మరి ఒక ఫ్లాట్ తీసుకొని అక్కడ సెటిల్ అయిపోతే వసుమతి అప్పుడప్పుడు కలుస్తూ ఉండేది. అలా వసుమతి కూడా రిషికి పూర్తిగా అట్రాక్ట్ అయిపోయి తనని ప్రేమిస్తున్న విషయం అర్థం చేసుకొని రిషికి చెప్పటానికి భయపడిపోయింది. అటువైపు జై కూడా రిషి ఎప్పుడు వసుమతి గురించి మాట్లాడుతూ ఉండటం గమనించి తను వసుమతిని ప్రేమిస్తున్నాడని గెస్ చేసి ప్రేమ విషయం చెప్పమని చెప్పాడు. రిషి తన గురించి చెప్పాకే వసుమతికి తన ప్రేమ విషయం చెప్పాలని ఫిక్స్ అయ్యి ఒకానొక రోజు అనగా ఫిబ్రవరి పద్నాలుగున వసుమతిని నైట్ టైం ఒక రెస్టారెంట్కి పిలిచాడు సర్ప్రైజ్ ప్లాన్ చేసి.
అలా red colour heart balloons and flowers మధ్య సర్ప్రైజ్ మధ్య రిషి వసుమతికి రింగ్ ఇచ్చి మరీ ప్రపోజ్ చేయగానే వసుమతి ఎంతో సంతోషంగా రిషి ప్రేమని ఒప్పుకొని ఆ రింగ్ పెట్టించుకొని రిషిని హత్తుకుంది. ఆ తర్వాత డిన్నర్ అయిపోయాక రిషి నిదానంగా తన గొంతు సవరించి తన గురించి తన ఫ్యామిలీ గురించి మొత్తం చెప్పగానే, నువ్వింత పెద్ద కుటుంబం నుంచి వచ్చావని అనుకోలేదు రిషి, కానీ ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. నీ కుటుంబానికి నేను సరిపోతానా అని చాలా భయం వేస్తుంది అని అనగానే రిషి తన భుజం చుట్టూ చేయి వేసి, అలాంటిదేమీ జరగదు. నా ఫ్యామిలీకి నా సంతోషం ముఖ్యం. మా నాని నా సంతోషం కోసం ఏది చేయటానికైనా ఇష్టపడుతుంది. కాబట్టి మన గురించి తెలిసాక తప్పకుండా పెళ్ళికి ఒప్పుకుంటారు వాళ్ళు. అంతకంటే ముందు నువ్వు నీ చదువు కంప్లీట్ చేసుకో అని చెప్పాడు. వసుమతి ఇంకా భయంగా రిషి వైపు చూస్తూ ఉండటం గమనించి, నా మీద నమ్మకం ఉంచు వసు, తప్పకుండా మన ప్రేమని మన వాళ్ళు ఒప్పుకుంటారు. కానీ దీనివల్ల నువ్వు స్టడీస్ని నెగ్లెక్ట్ చేయటం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. కాబట్టి నువ్వు చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయి. ఈ ప్రపోజల్ కూడా ఇప్పుడే చెప్పడానికి కారణం ఎక్కడ నువ్వు నాకు దూరం అయిపోతావో అన్న చిన్న భయం, అంతే తప్ప ఇంకేమీ లేదు. I love your character Vasu. నీ క్యారెక్టర్ని చూసే నేను నిన్ను ప్రేమించింది. నీ హెల్పింగ్ నేచర్, ప్రమాదంలో ఉన్న వాళ్ళని కాపాడుతున్న, ప్రమాదంలో ఉన్న వాళ్ళని, కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవటం చూసి నాకు బాగా నచ్చేశావు అనగానే వసుమతి కళ్ళు పెద్దవి చేసి చూసింది. రిషి జై గురించి మాట్లాడుతున్నాడని అర్థం చేసుకుని రిషికి నిజం చెప్పాలి అనుకొని కూడా నిజం చెప్పాక తనని అపార్థం చేసుకుని ఎక్కడ దూరం అయిపోతాడో అని భయపడి సైలెంట్ అయిపోయింది వసుమతి. ఆ విషయం ఇక ఎప్పటికీ రిషికి చెప్పకూడదని డిసైడ్ అయ్యింది. అలా వాళ్ళ ప్రేమ ఎవరికీ తెలియకుండా ముందుకు సాగుతున్న సమయంలో ఇంట్లో రిషిలో వస్తున్న మార్పు గమనించిన పెద్దవాళ్ళు ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ఫిక్స్ అయ్యారు. అలా రిషి వసుమతిల ప్రేమ గురించి తెలుసుకొని రిషి చేయి జారిపోతున్నాడని, తమ కుటుంబం పరువు ఎక్కడ పోతుందో అని ఇమీడియట్గా మేఘనతో రిషి పెళ్లి జరిపించాలని అనుకున్నారు. అప్పటికే మేఘన చదువు కూడా అయిపోయి ఉండటంతో ఒకానొక రోజున అంటే డిన్నర్ టైంలో గాయత్రీదేవి గారు గొంతు సవరించి, ఏవండి మీకు మేఘనకి పెళ్లి చేయాలని అనుకుంటున్నాము. చిన్నప్పటి నుంచి అనుకుంటున్న సంబంధమే కాబట్టి త్వరలో మీ పెళ్లి ముహూర్తం పెట్టించేసి మీ పెళ్లితో పాటు ప్రపంచానికి మిమ్మల్ని గ్రాండ్గా పరిచయం చెయ్యాలని అనుకుంటున్నాము అని తన నిర్ణయం చెప్పగానే రిషి షాక్ అయ్యి, కానీ నాని, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు. నేను ఎప్పుడూ మేఘనని అలా చూడలేదు. తనని నేను ఎప్పటికీ పెళ్లి చేసుకోలేను అండ్ నేను మరో అమ్మాయిని ప్రేమిస్తున్నాను. పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకుంటాను అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు రిషి? మన ఇంటి పరువు తీయాలని అనుకుంటున్నావా, చూస్తున్నావా? అసలు మన ఇంట వంట ఉన్నాయా అలాంటి ప్రేమలు? ఆ అమ్మాయి ఎవరో నీ గురించి తెలుసుకొని కావాలని నిన్ను ట్రాప్ చేసి ఉంటుంది. ఇవన్నీ మర్చిపో రిషి, నీ పెళ్లి మేఘనతో జరుగుతుంది అంతే అని అన్నారు అజయ్ గారు కోపంగా. అంతే. రిషి తింటున్న చేతిని కడిగేసి ప్లే చేతిని ప్లేట్లోనే కడిగేసి మరి పైకి లేచి, నేను కూడా నా ఆఖరి నిర్ణయం చెప్తున్నాను. నేను పెళ్ళంటూ చేసుకుంటే నేను ప్రేమించిన అమ్మాయినే చేసుకుంటాను. వేరే వాళ్ళని చేసుకునే ప్రసక్తే లేదు, ముఖ్యంగా మేఘనని అని కోపంగా చెప్పి మేఘన వైపు షార్ప్గా చూస్తూ తన రూంలోకి వెళ్ళిపోగానే అందరూ తలలు పట్టుకున్నారు. ఇక సుశీల గారు, మేఘన, పానీ గారు వాళ్ళ యాక్టింగ్ మొదలుపెట్టి కుటుంబం మీద ప్రెజర్ తీసుకువచ్చి మేఘనతో రిషి పెళ్లి చేస్తాము చేయిస్తాము అని మాట తీసుకున్నాక కానీ ప్రశాంతంగా మారలేదు. తర్వాత రోజు నుంచి రిషికి కనీసం వేరే ఆలోచన రానివ్వకుండా చేయ చేయమని వర్క్ హెవీగా ఉండాలని చెప్పారు గాయత్రీదేవి గారు. అజయ్ గారు అలానే చేయటంతో రిషికి చిరాగ్గా ఉన్నా తప్పక తన వర్క్ తను చేసుకుంటూ పోతూ ఎప్పుడో నైట్ టైం ఇంటికి వెళ్ళి డిన్నర్ చేశాక వసుమతితో మాట్లాడటం చేస్తుంటే వసుమతి మాత్రం రిషి కలవకపోవటంతో కొంచెం డల్ అయ్యింది. అప్పటికే ఇంట్లో వసుమతి ప్రవర్తన మారటంతో తల్లిదండ్రులకి అనుమానం వచ్చినా కూతురు మీద ఉన్న నమ్మకంతో పెద్దగా పట్టించుకోలేదు. అలా మరో వారం రోజుల తర్వాత ఒకానొక సాయంత్రం సమయాన గాయత్రీదేవి గారు అజయ్ గారిని, వినోద్ గారిని, పానీ గారిని తీసుకొని వసుమతి ఇంటికి వెళ్ళి వాళ్ళని బెదిరించారు రిషిని వదిలేయమని. అప్పుడే కాలేజ్ నుంచి ఇంటికి చేరిన వసుమతి వాళ్ళ బెదిరింపులు విని ముందు భయపడిన తర్వాత ధైర్యంగా, నేను రిషి ప్రేమించుకుంటున్నాము, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాము, మాకు మీ ఆస్తి అవసరం లేదు, కానీ రిషిని మాత్రం నాకు వదిలేయండి, నేను తనని వదులుకోలేను అని సీరియస్గా చెప్పారు.
అప్పటి వరకు కూతురు సైడ్ నిలబడి తన కూతురు ఏ తప్పు చేయలేదని చెప్పుకుంటూ ఉన్న ప్రసాద్ గారు, శారద గారు నోర్లు మూతబడితే గాయత్రీదేవి గారు గంభీరంగా, నువ్వెంత నీ బ్రతికెంత, మా కుటుంబంలో వ్యక్తిని ట్రాప్ చేసి మరి వారి జీవితంలోకి రావాలని, ఆస్తి మొత్తం కొట్టేయాలని అనుకుంటున్నావని మాకు అర్థమైంది. కానీ నీ ఆటలు సాగవు, గుర్తుంచుకో. నేను ఉన్నంత వరకు రిషికి నీకు పెళ్లి జరగదు అని సీరియస్గా చెప్పి, మీ కూతురికి మీరే సర్ది చెప్పుకుంటే మంచిది, లేదంటే మా గురించి మీకు పూర్తిగా తెలియదు అని బెదిరించి వెళ్ళిపోయారు. Thank you for listening and please like, share, comment and subscribe.